వైసీపీ నాయకుల భూ అక్రమాలు తవ్వే కొద్దీ వస్తూనే ఉన్నాయి. భూదందాలో అప్పటి మంత్రులు, ఎమ్మెల్యేలకు తామేమీ తక్కువ కాదంటూ నియోజకవర్గ స్థాయి నాయకులు రెచ్చిపోయారు. గుంటూరు జిల్లాలో ఓ వైసీపీ నాయకుడు ఏకంగా వక్ఫ్ బోర్డు భూములకే ఎసరు పెట్టాడు. కొండ పోరంబోకు స్థలంలో పాటు వక్ఫ్ భూములకు నకిలీ పత్రాలు సృష్టించి పన్నెండు ఎకరాల స్థలాన్ని ఆక్రమించేశాడు. స్థలం చుట్టూ కంచె వేసి తనదంటూ పెత్తనం చెలాయిస్తున్నాడు.
గుంటూరు జిల్లా మంగళగిరికి చెందిన కరీముల్లా వైసీపీలో నియోజకవర్గ స్థాయి నాయకుడు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇష్టమొచ్చినట్టు రెచ్చిపోయాడు. స్థానిక నేతల అండదండలతో ఖాళీ స్థలాలు దర్జాగా ఆక్రమించేశాడు. మంగళగిరి నుంచి వచ్చి తాడికొండలో భూదందాలకు పాల్పడ్డాడు. సర్వే నెంబర్ పద్నాలుగు వందల డెబ్బై ఆరులో వక్ఫ్ బోర్డు భూమిలో కరీముల్లా పాగా వేశాడు. అంతేకాదు, ఆక్రమించిన స్థలంపై సొంత భూమిలా పెత్తనం చెలాయిస్తున్నాడు. స్థలంలోకి ఎవరూ రాకుండా చుట్టూ కంచె వేశాడు. పంటలు కూడా సాగు చేస్తున్నాడు. సీసీ కెమెరాలు పెట్టి మరీ పర్యవేక్షిస్తున్నాడు. కొండపోరంబోకు స్థలంపైన కరీముల్లా కన్నుపడింది. నకిలీ పత్రాలతో దాన్ని ఆక్రమించేశాడు. ఆ స్థలంలో గేదెల షెడ్డు ఏర్పాటు చేసి వ్యాపారం చేస్తున్నాడు. అంతేకాదు, తాడికొండ ప్రధాన సెంటర్లో ఉన్న పీర్ల చావిడి స్థలాన్ని సైతం కబ్జా చేశాడు. ఈ స్థలంలో దుకాణాలు నడుపుతూ వక్ఫ్ బోర్డుకు రావాల్సిన ఆదాయాన్ని కాజేస్తున్నాడని ముస్లింలు మండిపడుతున్నారు.
మా ముస్లిం సంబంధించిన వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అండి ఇది. ఈ ల్యాండ్ని గత వైపీ వైసీపీ పార్టీకి చెందిన మా తాడికొండ స్థానికుడు కాదు, పక్కనున్న వేరే గ్రామం అతను. అతను ఇక్కడున్న వైసీపీ నాయకుల అండదండలతో పార్టీ అధికారం మీద, గత పార్టీ యొక్క బలోపేతం మీద దీన్ని ఆక్రమించుకొని ఈ విధంగా మొత్తం ఫెన్సింగ్ వేసేసి సొంత పట్ సొంత పట్టాలు పుట్టి పుట్టించుకొని అమ్మకానికి పెట్టుకున్నారు. మొత్తం కబ్జా చేసేసారు. మా ముస్లిమ్స్ యొక్క అభ్యుదయం కోసం ఏదైతే మాకు మా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన స్థలాలు ఉన్నాయో ఇక్కడ, వాటిలో చాలా వరకు ఇతను కబ్జా చేసి పెట్టుకుని ఉన్నాయి.
మామూలు పీరాసేవుడి నిప్పుల మీద నడిచేవాళ్ళం. కరీముల్లా అని మంగళగిరి రోడ్డు ఒకడు వచ్చి స్వాధీనం చేసుకున్నాడు. ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఏది ఇక్కడ సపోర్ట్ ఉండారు వాడికి, ఏది లోకల్ వైసీపీ నాయకులు. కాబట్టి మా స్థలాలు మాకు ఇప్పించి ఆ మసీదులకు ఇప్పిస్తే కొద్ది పుణ్యం ఉంటుందండి. అది.
మైనారిటీల సంక్షేమానికి అక్కరకు రావాల్సిన ఈ స్థలాన్ని స్థానికేతరుడు ఆక్రమించినా అధికారులు అటువైపు కన్నెత్తి చూడలేదు. వక్ఫ్ బోర్డు స్థలాన్ని కబ్జా కోరల నుంచి కాపాడాలని స్థానిక టీడీపీ నాయకులు, ముస్లిం పెద్దలు చాలాసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. కలెక్టర్కు సైతం ఫిర్యాదు చేసినా ఫలితం లేదు. కొత్త ప్రభుత్వమైనా భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని ముస్లింలు కోరుతున్నారు.
పీర్లు చౌడి కింద ఉండే స్థలం ఇది. ఈ స్థలానికేమో ఒక కరీముల్లా అతను కబ్జా చేసుకున్నాడు. కబ్జా చేసేసి ఇక్కడ కొట్లుగా కట్టేశాడు. ఇంకా ఇదే కాదండి, కొండ వెనకాల కూడా ఈ ఇతనే షెడ్ వేసేసి దానికి కూడా అక్కడ కూడా కబ్జా చేశాడు. అలానే బడేపురంలో కూడా అలాగే చేశాడు. అయితే ఈ అధికారులని మేము చూపించాము. చూపించిన తర్వాత చర్య తీసుకుంటామన్నారు, కానీ ఇప్పుడు దాకా ఏం చర్య తీసుకోలే ఇప్పుడు దాకా.
ఇది ఇది మైనార్టీలకు సంబంధించిన ఆస్తి అండి. ఆ మసీదులకి మసీదులకి ఇస్తే ఉపయోగపడుతుంది. ఇది ఇది కమర్షియల్ ఏరియా సార్. ఇది గజం లక్ష రూపాయలు ఉంటుంది ఇక్కడ. ఈ గజం లక్ష రూపాయలు అంటే కోటి రూపాయలు, ఎనభై గజాలు ఉంటుంది సార్. ఇది మాకు అందరికీ న్యాయం చేయాలా.
షేక్ రిజ్వానా అనే పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాడు. రిజిస్టర్ పూర్వీకుల ఆస్తి అని. ఈ రోజు ఇంటి పన్ను తీసుకొని తెల్లారి పొద్దున్నే రిజిస్ట్రేషన్ చేశారు. చేసి ఆ మూడు సెంట్లను అడ్డం పెట్టి పద్దెనిమిది సెంట్లు ఆక్రమించి దాంట్లో గేదెలు ఈ ఫారం పెట్టి అతను వ్యాపారాలు చేస్తున్నాడు. అదే కాకుండా అక్కడ వైసీపీ నాయకులకు ఒక అడ్డాగా ఏర్పాటు చేసి అక్కడ సెటిల్మెంట్లు, దందాలు అవన్నీ అక్కడే నడుపుతున్నారు.
పన్నెండు పదమూడు ఎకరాలు తను పూర్తిగా తన ఆధీనంలో తీసుకొని తన సొంతంగా షెడ్లు వేసి కంచెలు వేసి తన అజమా తన ఆధీనంలో తీసుకొని తన ఇది నా భూమి అన్నట్టుగా పత్రాలు కూడా సృష్టించి ఎవరు తన జోలికి రాకుండా చలాయిస్తున్నాడు. సో ఇప్పటికైనా సరే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఈ వక్ఫ్ ల్యాండ్కి చెందిన భూముల్ని తిరిగి స్వాధీనం తీసుకొని వీటి ద్వారా వచ్చే ఫలాలను ఆ ముస్లిం మైనార్టీ వాళ్ళకే అందజేయాలని చెప్పి కూడా స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV News, గుంటూరు.